గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మన జనసేన పార్టీ తరపు నుంచి నేను పోటీ చేయడం జరిగింది. అయితే మీకు ముఖ్య ఈ రోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రజారాజ్యంలో కూడా చాలా యాక్టివ్గా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. నాకు మన వంగవీటి రాధా గారు ఆ రోజు నుంచి కూడా బాగా పరిచయం, ఆయనతో పాటు నడవడం అనేది ఆ రోజే ప్రారంభించాను. అంతకంటే ముందు మన వంగవీటి రంగా గారి గురించి చెప్పుకోవాలి. నేను కరెక్ట్ గా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న టైంలో హఠాత్తుగా మన రంగా గారిని హత్య చేశారని తెలిసిన వెంటనే రాష్ట్రం అంతా ఉడికిపోయింది. విజయవాడలో అయితే ఒక విపరీతమైన స్పందన వచ్చింది. మొత్తం ఎక్కడెక్కడ లేని అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి రంగా గారు చనిపోయారనే బాధని చాలా దారుణంగా వ్యక్తపరచడం జరిగింది. అది విజయవాడలోనే కాకుండా రాష్ట్రంలో అంత పెద్ద కర్ఫ్యూ పెట్టి కంట్రోల్ చేసిన పరిస్థితి వచ్చిందంటే అది ఒక రంగా గారు చనిపోవడం రోజునే జరిగింది. ఆ తర్వాత మనం అలాంటి ఉధృతమైన సంఘటన చూడలేదు. అంటే రంగా గారు ఆ రోజు ఖచ్చితంగా సీఎం అవుతాడనే ఒకే ఒక్క కారణంతో కొన్ని దుష్ట శక్తులన్నీ కలిపి ఆయన అంత అంతమొందించడం జరిగింది. ఆనాటి నుండి కూడా మన రాష్ట్రానికి ఒక మంచి ముఖ్యమంత్రి రావాలనే ఆలోచన ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా నీతి నిజాయితీ పరుడైన మన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రావడం ఆ లోటును భర్తీ చేస్తున్నారనే విషయాన్ని మనందరం కూడా గమనించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజు ఉన్న రాక్షస పరిపాలన, వైసీపీ పరిపాలన, అదేవిధంగా మన ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలందరూ చూసిన తర్వాత ఒక్క ఒక్క అవకాశం అని చెప్పేసి ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రాన్ని నాశనం చేసేసి అభివృద్ధి అభివృద్ధి లేకుండా ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు కూడా అంతంత మాత్రంగా చేసి తన ఉనికిని ఈ రోజు అతన్ని ఎప్పుడు తగులేద్దామనే ఆలోచనని ప్రజలందరికీ తీసుకురావడం జరిగింది. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా మళ్ళీ మనం ఎప్పుడైతే జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ ఈ రాక్షసుల్ని భరించాలనే ఒకే ఒక కారణంతో అన్ని రకాలుగా కూడా త్యాగం చేసి మన పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీల్ని ఒకటి చేసి ఈ రోజు ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ రోజు రేపు జరిగే ఎలక్షన్స్ లో మన పోటీ చేయడం జరుగుతుంది. మన రామచంద్ర నియోజకవర్గాన్ని చెప్పుకోవాలనుకుంటే మీ అందరికీ తెలుసు, మన రామచంద్రపురం నియోజకవర్గం ఒక స్వచ్ఛమైన నియోజకవర్గం. ఇక్కడ ఇక్కడ ఒక వ్యక్తి నగ్గాలంటే ఆ వ్యక్తి మంచితనానికి చాలా ప్రాధాన్యత ఇచ్చే నియోజకవర్గం ఏదైనా ఉందంటే మన రామచంద్రపురం నియోజకవర్గం. ఆ ఆ విషయాన్ని గమనించిన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మన మోడీ మోడీ గారు అందరూ కలిపి కూర్చుని మన వాసంశెట్టి సుభాష్ గారి వ్యక్తిత్వాన్ని గుర్తించి ఇలాంటి మంచి వ్యక్తి మంచి వ్యక్తి అయితేనే రామచంద్రపురం నియోజకవర్గంలో నగ్గిస్తారు, ఏ మాత్రం తేడా ఉన్నా సరే ఖచ్చితంగా నగ్గించారనే ఒకే ఒక కారణంతో సుభాష్ గారిని మన రామచంద్ర నియోజకవర్గ అభ్యర్థిగా ఎంపిక చేసి ఇక్కడ పంపించడం జరిగింది.
ముఖ్యంగా సుభాష్ గారు నా దగ్గరకు వచ్చి ఆయన ఒకే ఒక మాట అడిగారు, నన్ను పవన్ కళ్యాణ్ గారు పంపించారు కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అడగడం జరిగింది. ఆ రోజు నేను ఒక సందిగ్ధంలో పడ్డాను. ఎందుకంటే సుభాష్ గారు అంటే నాకు తెలియదు, ఆయన ఎవరో తెలియదు, ఆయన వ్యక్తిత్వం తెలియదు, ఆయన క్యారెక్టర్ తెలియదు. అలాంటి వ్యక్తిని ఈ రోజు మీ అందరికీ నేను ఐదు సంవత్సరాలు పట్టించి చేస్తున్న కష్టాన్ని ఒక వ్యక్తిని చూపించానంటే అతని వ్యక్తిత్వం ఎలాంటిదో మీ అందరికీ కూడా రేపు బాధ్యత వహించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన గురించి ఎంక్వైరీ చేసి ఆయన మంచివాడు, పేదలకి సహాయపడతాడు, ఖచ్చితంగా ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తక్కువ జోబీలోంచి ఎంత ఉందో కూడా తెలియకుండా అది తీసి ఇచ్చే మనస్తత్వం ఉందని చెప్పేసి ఏ రోజైతే తెలుసుకున్నానో ఆ రోజు వెంటనే సుభాష్ గారిని పిలిచి, ఏమండి నేను పూర్తి మద్దతు మీకు తెలియజేస్తాను, నాకు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి నాకు వస్తుందే కబురు వస్తుందని ఆలోచించాను, నాకు కబురు కూడా అవసరం లేదు, మీ గురించి తెలుసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా మీకు మద్దతు తెలియజేస్తానని చెప్పేసి ఆ రోజు నుంచి మద్దతు తెలియజేయడం, ఆయన కూడా ప్రయాణం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే చాలా మంది చాలా పార్టీ నాయకులందరూ కూడా మన సుభాష్ గారి మీద విపరీతమైన విమర్శలు చేస్తున్నారు. ఈ లోకల్ కాదనో లేకపోతే ఆయన ఎక్కడ అమలాపురం నుంచి వచ్చారనో ఎక్కడి నుంచి వచ్చారన్నది ప్రధానం కాదు, అతని వ్యక్తిత్వం ఎలాంటిది అనేది ముఖ్యంగా అది మనందరూ కూడా గమనించాలని చెప్పేసి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మన రాబోయే ఎలక్షన్స్ ఖచ్చితంగా మే పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక సైనికుల్లాగా పోరాడి అత్యధిక మెజార్టీ రామచంద్రపురంలో వచ్చిందనే విధంగా మనందరం కష్టపడి ఖచ్చితంగా మన సుభాష్ గారిని నెగ్గించుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఎక్కించుకోవాలని కూడా మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా మనం ఈ రోజు నేను చెప్పాల్సింది ఏంటంటే ఇరవై రెండో తారీఖు అంటే సోమవారం నాడు మన సుభాష్ గారు నామినేషన్ కూడా వేయడం జరుగుతుంది. నామినేషన్ రోజు నాడు మన ద్రాక్షారంలోని అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుంచి ప్రారంభించి మన భీమేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఆయన నామినేషన్ మీద సంతకం చేసి అక్కడి నుంచి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మన అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. దీనికి మన రామచంద్రపురం నియోజకవర్గంలోని ప్రతి జన సైనికుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి తెలియజేసి మా గెలుపు నిర్ధారణ అయిపోయిందనే విధంగా ఆ రోజు మన అందరి బలాన్ని చూపించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.